To motor mechanic. ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న మోటార్ సమస్యతో రావటం అయితే జరిగింది. పూర్తిగా చూడండి. ఇది అగ్రికల్చర్ మోటార్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. ఇక్కడ కనిపిస్తున్న మోటార్ అనేది 150 ఫీట్ల వరకు అయితే ఉందని నేను అంచనా అనుకుంటున్నా. ఎందుకంటే ఇది సంవత్సరం కింద దించటం అయితే జరిగింది. ఇప్పుడు ఆ మోటార్ సమస్య ఏమొచ్చిందంటే మెయిన్గా అదనేది ఒక 2 నిమిషాలు నడిచి ట్రిప్ కావటం అయితే జరుగుతుంది. నెంబర్ 10 లేపి పట్టుకుంటే నడుస్తుంది, కానీ కేబుల్ వైర్ హీట్ అవుతుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటిదని కేబుల్ వైర్ తీసుకొని టెస్ట్ ల్యాంప్తో చెక్ చేస్తే మోటార్ అయితే బాడీ షార్ట్ కావటం అయితే జరిగింది. ఇలా బాడీ షార్ట్ ఎందుకైతాయంటే మోటార్ వైండింగ్లు హీట్ అయ్యి ఊక వాటర్ లేకుంటే హీట్ కావడంతో వైండింగ్ అనేది కట్ అయిపోవడం అయితే జరుగుతుంది. ఈ మోటార్ అనేది ఆగిపోయటం అయితే జరుగుతుంది. దానివల్ల ఈ మోటార్ అనేది హీట్ కావటం అయితే జరిగింది. మీకైతే పూర్తిగా వీడియో చూపించకుండా మోటార్ బయటకు వచ్చినాక చూపించడం అయితే జరిగింది. చూడండి, 5 HP motor, 6 stage pump. ఇదైతే వైండింగ్ అయితే కాలిపోయింది. మెయిన్గా వైండింగ్ ఇట్లా కాలిపోవడం కారణం ఏంటంటే మోటార్లు ఆగిపోయటం, సాటర్ ప్రాబ్లం, కేబుల్, అలాగే కరెంటు సమస్య, ఈ మూడు ఉంటే ఇలాగే కాలిపోవటం అయితే జరుగుతుంది. బాడీ షార్ట్ అయితే కావటం అయితే జరుగుతుంది. బాడీ షార్ట్ కావటం వల్ల మోటార్ అయితే రన్నింగ్ అవుతుంది, కానీ వాటర్ మాత్రం షార్ట్ రావటం అయితే జరుగుతుంది. అలా ఎప్పుడైనా మీకు వాటర్ షార్ట్ వచ్చినా మోటార్ బాడీ షార్ట్ ఉందని చెప్పినా కానీ మెకానిక్లు వెంటనే వైండింగ్ చేయించుకోండి. ఇదైతే కరెంటు సమస్య దూరంగా ఉండడం వల్ల కాలిపోయింది. నచ్చి